హాయ్ అండి, నమస్తే. బాగున్నారు అందరూ? నేను కూడా బాగున్నాను. ఏమంటే ఒక విషయం, మన విషయాలు, మన సొంత విషయాలు, మన ఇంట్లో ఈ మంచి చెడులు కానీ రహస్యాలు కానీ ఏవైనా కూడా బయట వాళ్ళకి ఎప్పుడూ చెప్పకూడదండి. ఎందుకంటే తేడాలు వచ్చేసినప్పుడు, వాళ్ళకి మనకు పడినప్పుడు ఇయే పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరదాగా మనం ఎప్పుడైనా మన ఇంట్లో భర్తలు ఉన్న వాళ్ళు భర్తలు దగ్గర జేబులో డబ్బులు <laughs> కొట్టేసి ఏ పోపుల డబ్బానో పెట్టి దాచిపెట్టుకుని ఏమైనా ఏయో కొనుక్కో, ఇంట్లోకే వస్తువులు ఏమైనా కొనుక్కుంటూ ఉంటారు కదా. నేను కూడా చాలాసార్లు అలా చేశాను. అదే ఆ విషయమే తోటలతో, ఫ్రెండ్స్ తోటి, వాళ్ళతోటి, ఇగో నేను ఈరోజు మా ఆయన జేబులో డబ్బులు కొట్టేశాను, తాలింపు గింజల డబ్బాలు పెట్టాను, ఆ డబ్బులు పెట్టి ఇప్పుడు ఈ చీర కొనుక్కుంటున్నాను, లేకపోతే ఈ గాజులు కొనుక్కుంటున్నాను, లేకపోతే ఈ చెప్పులు కొనుక్కుంటున్నాను, ఈ కొనుక్కుంటున్నానని మీరు మీ ఫ్రెండ్కి చెప్పారనుకోండి, ఖచ్చితంగా ఎప్పుడైనా మీ ఫ్రెండ్కి మీకు గొడవ అయిందనుకోండి, ఖచ్చితంగా ఈ మాటే అంటుంది అనమాట. <laughs> ఏ నువ్వేం తక్కువ దానివా, నీ మొగుడు జేబులో డబ్బులు తీసి దాచేసుకునేదావని కదా. ఆమెకు అనవసరం, నీ భర్త జేబులో డబ్బులు నువ్వు తీసుకుంటావు, ఏమైనా చేసుకుంటావు, అది నీ ఇష్టం, నీ హక్కు అది. ఆమెకు మాట్లాడాల్సిన రైట్ లేదు. కానీ ఆ మాటే దెప్పుతుంది, అదే అంటది, నలుగురు ముందు నిన్ను అవమానపడేలాగా మాట్లాడుతుంది. అందుకని మన సొంత విషయాలు <laughs> మన ఏవి కూడా పక్క వాళ్ళతో చెప్పుకోకూడదు, అసలే చెప్పుకోకూడదు. ఎంత ఫ్రెండ్ అయినా కానీ చెప్పుకోకూడదు అన్నమాట. అర్థమైందా అండి? తర్వాత జరిగే పరిణామాలు వేరే విధంగా ఉంటాయన్నమాట. అలాగా మన సమస్యలు, మన బాధలు ఉన్నాయి, మనకి డబ్బులు అవసరము, లేకపోతే పిల్లల ఫీజు కట్టాలి, లేకపోతే ఇంకేదో అవసరం, ఇంకేదో అవసరం, చాలా బాధలు ఉన్నాయి, లేకపోతే ఎవరో అప్పులోళ్ళు పీకేస్తున్నారు, అప్పులో డబ్బులు కట్టాలి, లేకపోతే డ్వాక్రా వాళ్ళు వాళ్ళకి డబ్బులు కట్టాలి, లేకపోతే గిరిగిరోడు ఎవడో వస్తాడు ఆడికి డబ్బులు కట్టాలి, ఏ సమస్యలు ఉంటే డబ్బులు సమస్యలు. అప్పుడు మనం ఎవరి దగ్గరికన్నా వెళ్ళి డబ్బులు అడిగామనుకోండి, వాళ్ళ దగ్గర ఉంటాయి డబ్బులు, కానీ డబ్బులు ఉన్నా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే వడ్డీకే ఇస్తారు, ఖచ్చితంగా వాడు ఇస్తాడు, వడ్డీ తీసుకుంటాడు కాబట్టి. వాడు 3 రోజులు 4 రోజులు తిప్పుతాడు. అగో పలానా వాళ్ళు ఒకళ్ళు ఇయ్యాలి నాకు, ఇస్తానన్నారు, ఇంకివ్వలేదు, సాయంకాలం రా. సరే అండి సాయంకాలం. మళ్ళీ సాయంత్రం అయ్యాక మళ్ళీ సాయంకాలం వెళ్తే, అరే వాడు ఇస్తానన్నాడు ఇంకా రాలేదు, ఫోన్ చేసిన ఇప్పుడే ఇంట్లో లేడు, రేపు పొద్దున వచ్చి కలువు ఒకసారి. మళ్ళీ పొద్దున్న మాత్రం అన్న ఏమైందన్న పైసలు అంటే, అరే ఫోన్ చేసిన ఫోన్ ఎత్తుతలేడు ఆడు, పొద్దున్నే ఇంత పొద్దున్న లేచిండో లేదో. సరే సరే సాయంకాలం నేనే వస్తా అంటే, అన్న నువ్వు ఎందుకులే వచ్చేది, నేనే వస్తాలే మళ్ళా. 3 రోజులు అట్లా తిప్పించుకుంటాడు. తిప్పించుకొని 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 వాడికి ఇవ్వాల్సిన డబ్బులు, ఇవతల మనిషికి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చి దాంట్లో వడ్డీ ముందే తీసేసుకుంటాడు అన్నమాట.
తీసేసుకుంటాడు. తీసేసుకొని మిగిలిన డబ్బులు ఇస్తాడు అనమాట. అట్లాంటి మనుషులు ఉన్నారండి ఇప్పుడు. అట్లా దోచుకుంటున్నారండి. ఎందుకంటే మన అవసరాలు కదా, మన అవసరాలు ఖచ్చితంగా వడ్డీలు కట్టి కట్టుకోవాలి, వడ్డీలకు తెచ్చుకోవాలి. వాడు ఎంత అవసరమైనా సరే, ఎంత వడ్డీ అయినా సరే చెప్తాడు మన అవసరాన్ని బట్టి. అలాగే కదండి, వడ్డీలు పెట్టి సంపాదించేసుకొని మేడలు మిద్దెలు కట్టేసుకొని <laughs> సంపాదించేసుకుంటున్నారు మనుషుల మీద దోచేసుకొని వడ్డీలు వడ్డీలు వడ్డీలని. చాలామంది అలాగే బతుకుతున్నారండి, మేము చూస్తున్నాం. నేను కూడా కట్టానులేండి వడ్డీలు, అందుకే అనుభవంతో చెప్తున్నాను నేను. అనుభవంతో చెప్తున్నాను అనమాట. మీకు కూడా ఈ అనుభవం అయిందా? అయిందా? అయితే కామెంట్ అయితే పెట్టండి. మీ అనుభవాలు కూడా షేర్ చేసుకోండి నాతోటి. నేను ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తాను. మీరు కామెంట్ పెట్టండి, ఏదైనా సరే మంచైనా చెడైనా ఏదైనా సరే మీరు కామెంట్ పెట్టండి, నేను పాజిటివ్గా తీసుకుంటాను. ఓకేనండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఓకేనా? Okay, thank you.